7 అసెంబ్లీ సెగ్మెంట్స్ janasena కొట్టి తీరుతాం, బద్దలు కొట్టి తీరుతాం చెప్పండి అందరికీ. ఇంకెవరికి చేసింది చాలు, వీరి దోపిడీ చాలు. అలాగే మీరు సీఎం సీఎం అంటే నా అన్నదమ్ములకి అందరూ కూడా చెప్తున్నాం, మీరు సీఎం అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకోండి. ఏ మూలకెళ్ళినా మీకు అంబేద్కర్ గారి విగ్రహం ఉంటుంది. మన చేతిలో ఓటు అనే ఒక ఆయుధం ఉంది. ఆ ఆయుధంతో నీ భవిష్యత్తును మార్చుకోగలవు. ఆ ఓటుని సద్వినియోగం చేయండి. అలాగే ఈ రోజున కొన్ని మాటలు చెప్పబోయే ముందు మన బలం మెల్లిమెల్లిగా పెరుగుతూ ఉంది. ఎందుకంటే నమ్మకంతో వస్తూ ఉన్నారు. వచ్చిన ప్రతి నాయకులు నేను ఒకటే అడుగుతున్నాను, మీరు 2019 ఎలక్షన్స్ రాకండి, ఒక 10 సంవత్సరాలు 25 సంవత్సరాలు జనసేనతో ప్రయాణించడానికి రండి చెప్తా ఉన్నాను. అలాంటి నాయకులు ఈ రోజున అందరూ వచ్చారు. వారితో పాటు అనంతపురం నుంచి వచ్చిన మధుసూదన్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఈ రోజున పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. నేను జనసేనలోకి వచ్చిన నాయకులు కూడా నా విన్నపం, నాయకులు ఉన్న గ్రామం ఉందో లేదో తెలియదు కానీ janasena కార్యకర్తలు లేని, జన సైనికులు లేని, janasena జెండా లేని గ్రామం అయితే లేదు మనకి ఆంధ్రప్రదేశ్లో. అందుకని మీ అందరికీ, పెద్దలందరికీ కూడా మేము మీకు కోరుకుంటుంది కూడా, మేము ఒక సరికొత్త రాజకీయ బాధ్యతతో వస్తున్నాం. పొలిటికల్ అకౌంటబిలిటీ తీసుకొచ్చే పార్టీ తోటి ఆశయాలతో ముందుకెళ్తున్నాం. అందుకని మీ అందరికీ ఇంత ఓపికగా విని మాకు అండదండలు పలికి చెప్పినందుకు, ప్రేమించినందుకు, ప్రేమలు చూపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒకసారి మన కాకినాడ నుంచే ఆంధ్రప్రదేశ్ విడగొట్టబడింది.
భారతీయ జనతా పార్టీ నాయకులకు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ ఒకటే చెప్పండి, మీకు మా హృదయంలో స్థానం లేదని చెప్పండి. ఎలా చెప్దామంటే ఢిల్లీకి వినపడేలా, రాహుల్ గాంధీ గారికి వినపడేలా, మోడీ గారికి వినపడేలా ఒకసారి దేశాన్ని తల్లికి దండాలు పెట్టుకుంటూ ముగిద్దాం సభని. భారత్ మాతా కీ జై హింద్.